హలో గైస్, నేను మళ్ళీ కొత్త ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చాను. ఇది selfie stick and mobile hold చేయడానికి కొత్త ప్రోడక్ట్ తీసుకొచ్చాను మీకోసం. అండ్ నాకు ఉపయోగపడుతుందని తీసుకున్నాను ఫ్లిప్కార్ట్లో. ఇప్పుడు దీన్ని అన్బాక్స్ చేసి మీకు చూపించబోతున్నాను. దీని ఫ్యూచర్స్ బాగున్నాయని, టూ ఇన్ వన్గా పనికి వస్తుందని పర్చేజ్ చేశాను. ఇంకేం లేవు. ఇది selfie stick and mobile hold hold చేయడానికి అనమాట. అండ్ షార్ట్స్ తీయడానికి చాలా చాలా బాగా యూజ్ అవుతుందని తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది ప్రోడక్ట్. అండ్ దీంట్లో మళ్ళీ లైటింగ్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. నైట్ పూట సెల్ఫీ తీయాలన్నా వీడియో తీసుకోవాలన్నా చాలా యూస్ఫుల్గా ఉంటుందని తీసుకున్నాను ఫ్రెండ్స్. సెల్ఫీ ఇలా తీ ఇది selfie stick. And ఇందులో మనకి ఇలా ఇలా చేస్తే మొబైల్ హోల్డ్ చేసుకోవడం పనికి వస్తుంది ఫ్రెండ్స్. ఇలా హోల్డ్ చేసుకోవచ్చు మొబైల్. ఇలాగా మనం ఈ షార్ట్స్ అయినా ఏదైనా తీసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అని తీసుకున్నాం ఫ్రెండ్స్. దీని ఫ్యూచర్స్ బాగున్నాయి అండ్ దీని క్వాలిటీ బాగుందని నేను తీసుకున్నాను ఫ్లిప్కార్ట్లో. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ ప్రోడక్ట్ని పర్చేజ్ చేయాలంటే ఫ్లిప్కార్ట్లో ఉంటుంది, చాలా చీప్ అండ్ బెస్ట్. ఓకేనా guys, thank you guys. Subscribe చేసి సపోర్ట్ చేయండి.